మిమ్మల్ని మీరు క్షమించుకోండి. పరిస్థితిని ఆయనను గౌరవించే విధానములోను మరియు ప్రేమతో మీ జీవిత భాగస్వామిని ప్రోత్సహించే విధంగా నిర్వహించడానికి జ్ఞానం మరియు శక్తిని కోరండి. షరతులు లేని ప్రేమను ప్రదర్శిస్తూ ఒకరినొకరు ప్రేమగా స్పందించాలని మిచ్చుటకు ప్రయత్నించును. అంటే సరైన దానికోసం దేవుని వాక్యాన్ని చూడడం, సరైన ప్రవర్తనకు దారితీయడం. దేవుని వాక్యం సత్యం మరియు స్వీయ మూల్యాంకనానికి మాత్రమే చెల్లుబాటు అయ్యే ఆధారం. క్రీస్తు శిష్యులుగా మన తల్లిదండ్రులు నేను నా పొరుగువారితో కలిసి జీవించాల్సిన అవసరం లేదు. నీకు నా జీవిత భాగస్వామి ఇప్పుడు నా నోరు మూసుకుని ఆ వక్రీకృత వికారమైన దానిని ధరించకుండా ఉండడానికి మీ శక్తిని అడుగుతున్నాను. వ్యక్తీకరణ మీ ముఖ కవలికలు మరియు శరీర భాషను గురించి తెలుసుకోండి. ఇవి మన సమాచారము సంభాషణలో యాభై ఐదు శాతం ఉంటాయని నిపుణులు నిపుణులు అంటున్నారు. మన పట్ల దేవుని చిత్తాన్ని తెలుసుకోవడం ద్వారా ఆయన వాక్యంలో ఆయన చిత్తాన్ని కనుగొంటూ విధేయతతో ఆయన ఆత్మశక్తికి సమర్పించుకోవడం ద్వారా మాత్రమే మనం స్వీయ నియంత్రణలో ఎదగగలం. అయితే మనం ఎప్పటికీ పరిపూర్ణంగా ఉండము. వైఫల్యం అంటే మనం సంపూర్ణంగా లేమని అర్థం. అయితే మనం మన పాపాన్ని దేవుని వద్ద మరియు మన జీవిత భాగస్వామి వద్ద ఒప్పుకుంటూ మరియు క్షమాపణ కోరుతూ ఉంటే మనం నిరంతరం క్రీస్తులో ఎదగగలము. దేవుని ప్రేమ కృప కారణంగానే ఆయన మనల్ని క్షమించాడు. మనము క్రీస్తులో నిలిచినప్పుడు ఆయన క్షమాపణను అంగీకరించడం మరియు ఇతరులను క్షమించడం నేర్చుకుంటాం. స్వీయ పరీక్ష. మీ జీవిత భాగస్వామితో మీరు ఉపయోగించే ప్రతికూలమైన, ముఖ్య సంబంధమైన లేదా మౌలిక ప్రతిచర్యను జాబితా చేయండి. కార్యాచరణ ప్రణాళిక. మీరు ఈ రంగంలో విఫలమైనప్పుడు క్షమాపణను విశ్వసనీయంగా అడగడానికి దేవుని కృప అభ్యర్థిస్తూ ప్రార్థనను వ్రాయండి. లోతుగా తవ్వండి. ప్రేమకు సంబంధించి మన బాధ్యతలను జాబితా వేయండి. మీరు ఒకరినొకరు ప్రేమింపవలనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మును ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. యోహాను పదమూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం. వీటన్నిటి మీద పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి. కొలస్సీ మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనమన్ని విషయములలో ఎదుగుదుము. ఎఫెసీ నాలుగో అధ్యాయము పదిహేనవ వచనం. నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగు విధముగా మీరు సత్యమునకు విధేయులగుట చేత మీ మనస్సులను పవిత్రపరచుకొనిన వారయుండి ఒకరినొకడు హృదయపూర్వకముగాను నిక్కటముగాను ప్రేమించుడి. ఒకటవ పేతురు ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. ప్రేమ అనేక పాపములను కప్పును గనక అన్నిటికంటే ముఖ్యముగా ఒకని ఎడల ఒకడు నిక్కటమైన ప్రేమ గలవారై యుండుడి. ఒకటవ పేతురు నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం. బైబిలు వివిధ రకాల ప్రేమ గురించి మాట్లాడుతుంది. అయితే మనమిక్కడ ప్రస్తావించేది గ్రీకు పదం agape. Nelson New Illustrated Bible Dictionary ఇలా చెబుతుంది: ప్రజాదరణ అవగాహనకు విరుద్ధంగా అగాపే ప్రేమ యొక్క ప్రాముఖ్యత అది షరతులు లేని ప్రేమ అనేది కాదు. అయితే అది ప్రధానంగా భావోద్వేగాల కంటే చిత్తానికి సంబంధించిన ప్రేమ. దేవుడు చెప్పిన విధముగా మన జీవిత భాగస్వాములను ప్రేమించాలనే కోరిక కోసం మనం ప్రార్థించాలి. లోపల నివసించే పరిశుద్ధాత్మ మనకు సామర్థ్యాన్ని ఇస్తాడు. అయితే మనం ఆయనను కోరుకోవాలి మరియు ఆయనను వెంటాడాలి. దేవునికి మన హృదయాలు తెలుసు. మీ హృదయం ఆయనలో లేకుంటే మీరు విజయం సాధించలేరు. కొంతమంది వివాహిత దంపతుల జంట ఈ విషయంలో నిజంగా కష్టపడుతున్నారు. వారు ప్రభువును అనుసరించాలని మరియు దేవునికి విధేయులుగా ఉండాలని కోరుకుంటున్నారని వారు చెప్పారు. అయినప్పటికీ వారు ప్రతిరోజు ఈ ప్రేమకు విరుద్ధంగా ప్రవర్తిస్తూ ప్రేమకు సంబంధించిన నాలుగు లేదా ఐదు దేవుని వర్ణనలను విచ్ఛిన్నం చేస్తూనే ఉన్నారు. మీరు మార్చుకోవాలనుకుంటే మీకు తెలిసిన ఏకైక మార్గం మీ పాపాల్ని దేవుని యొద్ద మరియు మీ జీవిత భాగస్వామి వద్ద ఒప్పుకొని క్షమాపణ అడగడమే. మీకు తెలుసా, నేను చెప్పింది తప్పు మరియు నేను క్షమాపణ అడుగుతున్నాను అని ముందుగా దేవుని వద్దకు వచ్చి ఆ తరువాత మీ జీవిత భాగస్వామి వద్దకు వెళ్ళడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? కాకపోతే మీరు మార్పు కోరుకోరు. ఎందుకంటే మార్పు కోసం దేవుడు రూపొందించిన ప్రక్రియలను ఒప్పుకోలు మరియు పశ్చాత్తాపం మరియు మార్పు చెందాలని మరియు దేవుని విధానంలో వారిని ప్రేమించడానికి ప్రారంభించాలని కోరుకుంటున్నట్టుగా అది ప్రభువుకు, మనకు, మన శరీరానికి మరియు ఆయన జీవిత భాగస్వామికి చూపిస్తుంది. లోతుగా తవ్వండి. పశ్చాత్తాప విషయము విధేయత చూపించడము దేవునితోనూ మీ జీవిత భాగస్వామితోనూ మీ సంబంధాన్ని ఏ విధంగా ప్రభావితం చేస్తుందో గమనించండి. మొదట దమస్కులోని వారిని, యెరూషలేములోను, యూదయ దేశమంతటను, తరువాత అన్యజనులకును వారు మారు మనస్సును పొంది దేవుని తట్టు తిరిగి మారు మనస్సునకు తగిన క్రియలు చేయవలనని ప్రకటించుచుంటిని. అపోస్తుల కార్యములు ఇరవై ఆరవ అధ్యాయము ఇరవైవ వచనం. లేదా దేవుని అనుగ్రహము మారు మనస్సు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహైశ్వర్యమును, సహనమును, దీర్ఘశాంతమును తృణీకరించుదువా? రోమా రెండవ అధ్యాయము నాలుగవ వచనం. అటువలే మారు మనస్సు అక్కరలేని తొంభది తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమునందు ఎక్కువ సంతోషం కలుగును. లూకా పదిహేనవ అధ్యాయము ఏడవ వచనం. యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదుకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి. భక్తిహీనులు తమ మార్గమును విడవవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను. వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును. వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును.
యెషయా యాభై ఐదవ అధ్యాయము ఆరు నుండి ఏడు వచనాలు. అగాపే అధ్యాయం ఒకటవ కొరింథీయులు పదమూడవ అధ్యాయము. మన సంస్కృతిలో ప్రేమ అనే పదం తారుమారు చేయబడింది. మనం ప్రత్యేకమైన ఆహారాన్ని, కొత్త కారును మరియు క్రొత్త జుట్టు కత్తిరింపును ప్రేమిస్తున్నామని చెబుతాము. ఆ తరువాత మన జీవిత భాగస్వాములకు I love you, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తాము. కొంతమంది తమ జీవిత భాగస్వామికి love you అని చెప్పడం ఒక అలవాటుగా చేసుకున్నారు. మరొక వ్యక్తిని సరిగ్గా ప్రేమించాలంటే దాని వర్ణన కోసం మనం దేవుని వాక్యాన్ని చూడాలి. ప్రతి సత్కార్యమునకు సిద్ధపడి ఉండేలా దేవుని వాక్యము మిమ్మల్ని పూర్ణముగా చేయగలదని దేవుని వాక్యం చెబుతుంది. రెండవ తిమోతి మూడవ అధ్యాయము పదిహేడవ వచనం. ఒకటవ కొరింథీయులకు పదమూడవ అధ్యాయంలో దేవుడు ఈ అగాపే ప్రేమను వివరించాడు మరియు బలాన్ని మరియు పరివర్తనను తీసుకువస్తుంది. అప్పుడు దేవుని ప్రేమ, అగాపే ప్రేమ మీ నుండి ఇతరులకు ప్రవహించడం ప్రారంభమవుతుంది. గలతీయులకు ఐదవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. ఆత్మఫలం జాబితాలో మొదటిగా ప్రేమ కనిపిస్తుంది. ఒక నారింజ చెట్టు సనుగుకోవడం మరియు నారింజను ఉత్పత్తి చేయడానికి కాదు. రోమా ఎనిమిదవ అధ్యాయము ఒకటవ వచనం. అయితే నరకం యొక్క అగాధం నుండి వస్తుంది మరియు మనం ఆ వ్యత్యాసాన్ని తెలుసుకోవాలి. ప్రేమ అంటే ఏది కాదు. ఒకటి, ప్రేమ అసహనమైనది కాదు. మనం ఈ లేఖనాన్ని అధ్యయనం చేస్తున్నప్పుడు మీరు మీ జీవిత భాగస్వామి మీద మరియు దేవుని వాక్యం మీద ఉంచిన విలువ గురించిన దేవుడు మీతో మాట్లాడతాడు. మీ ప్రవర్తన మీ హృదయములో ఉన్న దానికి సూచిక. అనేక మంది వ్యక్తులు స్వార్థం లేదా అజ్ఞానం కారణంగా ప్రతిరోజు ఈ నాలుగు లేదా ఐదు లక్షణాలను విచ్ఛిన్నం చేస్తున్నారు. కాబట్టి మీరు ఒప్పించబడవచ్చు, నేను మీ జీవిత భాగస్వామి కాదు, నేను మారాలి, నేను ఇలా ప్రవర్తించడం మానేస్తానని మీ హృదయంలో చెప్పి ఎంతకాలమయ్యింది? మొదటి కొరింథీయులు ప్రేమ దీర్ఘకాలం సహిస్తుంది అని చెబుతుంది. అలా చేయాలని మనకు ఆజ్ఞాపిస్తుంది. దీర్ఘశాంతానికి లేదా ఓపికగా ఉండడానికి వ్యతిరేకం అసహనం. ప్రేమ అసహనం కాదు. మనం మన జీవిత భాగస్వాముల మీద స్వార్థపూరితమైన అంచనాలు వేసి వారు విఫలమైనప్పుడు కోపం తెచ్చుకుంటే మనం అసహనానికి గురవుతాము గురవుతున్నాము మరియు దేవుని ప్రమాణం ప్రకారం వారిని సరిగ్గా ప్రేమించడంలో విఫలమవుతాము. మీరు ఎప్పుడైనా అసహనానికి గురవుతున్నారా? మీరు ఎప్పుడైనా ద్వేషాన్ని అనుభవిస్తున్నారా? అది ప్రేమకు వ్యతిరేకం. వెరసిన ప్రాంతం లేదు, మధ్యస్థం లేదు, ద్వేషానికి ముందు తటస్థ ప్రాంతం లేదు.
మీరు దేవుని వాక్యం చెప్పడానికి విరుద్ధంగా ఏదైనా చేస్తే అది ద్వేషం. బైబిల్లో ఒక పదం మాత్రమే దానిని వర్ణిస్తుంది, పాపం. మీరు దేవుని రూపకల్పనకు విరుద్ధంగా ప్రవర్తించినప్పుడు మీ జీవిత భాగస్వామిని ద్వేషిస్తున్నారు. అది దేవునికి అవిధేయత మరియు పాపం. కాలం వ్యతిరేకతలు ఆకర్షిస్తాయని మీరు బహుశా విన్నారు. ఇది లెక్కలేనన్ని మార్గాలలో వ్యక్తమవుతుంది. ఉదాహరణకు, సమయానికి స్థలాలకు చేరుకోవడం. భర్త పది నిమిషాలు ముందుగానే అక్కడికి చేరాలనుకోవచ్చు. సొగసుగా ఆలస్యం కావడం వల్ల భార్య సుఖంగా ఉండవచ్చు. ఇది సహనం యొక్క ప్రాంతంలో భర్తకు పెద్ద సమస్యను సృష్టించగలదు. అతడు ఎందుకు విసుగు చెందాడో భార్య అర్థం చేసుకున్నప్పటికీ ప్రతి జీవిత భాగస్వామి మరొకరికి ఏ విధంగా సర్దుబాటు చేయాలో నేర్చుకునేటప్పుడు ఇది గణనీయమైన ఘర్షణకు కారణం కావచ్చు. ప్రాధాన్యత మరియు సత్యం మధ్య వ్యత్యాసాన్ని పరిగణించండి. వ్యక్తిగత ప్రాధాన్యత తప్పు కాగలదా? అవును. వ్యక్తిగత ప్రాధాన్యత దేవుని చిత్తానికి విరుద్ధంగా ఉంటే లేదా మరొకరిని బాధ పెడితే అది పాపం మరియు తప్పు. మీ దేవుడైన యెహోవా ఇచ్చిన ఆజ్ఞలను మీకు ఆజ్ఞాపించుచున్నాను. వాటిని గైకొనుట యందు నేను నేను మీకు ఆజ్ఞాపించిన మాటతో దేనిని కలుపకూడదు, దానిలో నుండి దేనిని తీసివేయకూడదు. ద్వితీయోపదేశకాండము నాలుగవ అధ్యాయము రెండవ వచనం. ఆకాశమును భూమియు గతించు పోయిననే గాని ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పుల్లైనను ఒక సున్నాయైనను తప్పిపోదని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. కాబట్టి ఈ ఆజ్ఞలలో మిగుల అల్పమైన ఒకదానినైనను మీరి మనుషులకు అలాగున చేయ బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యములో మిగుల అల్పుడనబడును. అయితే వాటిని గైకొని బోధించు వాడెవడో వాడు పరలోక రాజ్యములో గొప్పవాడనబడును. మత్తయి ఐదవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. ఒక వివాహిత దంపతుల జంటగా మీ వ్యక్తిగత ప్రాధాన్యతలను రాజీ చేసుకోవడానికి మీకు అనేక అవకాశాలు ఉంటాయి. కొన్నిసార్లు మన అంచనాలను తగ్గించుకోవాలి. మీదన ఉన్న భర్తకు ఇది ముఖ్యమైన సంఘటన కాదని అతడు గ్రహించగలడు. కాబట్టి వారు పది నిమిషాలు ముందుగా అక్కడ ఉండవలసిన అవసరం లేదు. ఇది కేవలం అలవాటు, నైతిక సమస్య కాదు. కాబట్టి అతడు తన భార్య పట్ల తనకున్న అసహనం పాపమని గ్రహించి సర్దుబాటు చేసుకోవడాన్ని ఎంచుకోవచ్చు. సమయానికి ఇంటి నుండి బయటకు రావడానికి ప్రయత్నించడం గురించి విసుగు చెందడానికి బదులుగా పిల్లలను సిద్ధం చేయడంలో సహాయం కోసం భార్య తన భర్తను అడగవచ్చు. తద్వారా వారు ముందుగానే బయలుదేరవచ్చు. ఈ వైఖరులు అంతర్గతమైనవి, అయితే అవి మన సంబంధాలను పెద్ద విధాలుగా ప్రభావితం చేస్తాయని మనకు తెలుసు. ఎక్కడికో డ్రైవింగ్ చేయడం మరియు మీ జీవిత భాగస్వామితో ముఖ్యముగా సంఘానికి వెళ్ళేటప్పుడు వాదించడం నిరుత్సాహపరుస్తుంది. పెళ్లి చేసుకున్న దంపతుల జంట ఏ సమయంలోనైనా ఇలాంటి సమస్యను గుర్తించవచ్చు. అయితే మీద భర్తలాగే మీ నిరాశ మరియు అసహనం మీద మీరు విజయం సాధించగలరు. మనమందరం కష్టపడుతున్నాము మరియు మీరు అసహనాన్ని పాలించడానికి అనుమతించే ప్రాంతాలను గుర్తించగలరని ఆశిస్తున్నాం. మీ జీవిత భాగస్వామి పట్ల మంచి భావాలను చెరిపివేస్తుంది. ఇలా పాపం దాంపత్యాన్ని కోపాన్ని పగతో నింపి నాశనం చేస్తుంది. మనమందరం గమనిస్తూ ఉండాలి. మన జీవిత భాగస్వాములకు ఏదైనా ముఖ్యమైనది అయినప్పుడు తెలుసుకోవాలి మరియు వారికి సహాయం చేయడానికి లేదా మన జీవితాలను సర్దుబాటు చేయడానికి అదనముగా కష్టపడి పని చేయడానికి సిద్ధంగా ఉండాలి. మన అంచనాలను తగ్గించుకొని మన వైఖరిలో సర్దుబాట్లు చేసుకోవలసి రావచ్చు. లేదా దేవుని అనుగ్రహము మారు మనస్సు పొందుటకు నేను ప్రేరేపించుచున్నదని ఎరగక ఆయన అనుగ్రహైశ్వర్యమును, సహనమును, దీర్ఘశాంతమును తృణీకరించుదువా? రోమా రెండవ అధ్యాయము నాలుగవ వచనం. సహనం అనేది ఆత్మ యొక్క ఒక ఫలం. మనకు సహనం వచ్చే పండు కాదు. అయితే ఆత్మ ఫలము ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము. గలతీ ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. మీరు అసహనం ఉన్న చోట పరిష్కారాలతో ముందుకు వస్తున్నారా? లేదా మీరు కఠినంగా మారి ఇది నేను ఉన్న మార్గం మరియు అది నీవు ఉన్న మార్గం అని చెప్పారా? అసహనం ఒక పాపం. విజయవంతమైన వివాహం కోసం మీరు దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి మీ జీవిత భాగస్వామితో కలిసి పనిచేయాలి. దీనికి విశ్వస్తత, పశ్చాత్తాపం మరియు దేవుణ్ణి ఇతరులను సంతోషపెట్టాలనే కోరిక అవసరం. ప్రభువుతో మీ సంబంధాన్ని ఆపివేసేందుకు మరియు ప్రతిబింబించడానికి ఇది ఒక అద్భుతమైన ప్రదేశం. మీరు క్రీస్తు వద్దకు రాకముందు దేవుడు మీకు లొంగిపోయే ప్రదేశానికి ఓపికగా నడిపించాడు. ఇప్పుడు కూడా దేవుడు మీ అజ్ఞానం మరియు అవిధేయతతో సహనంతో ఉన్నాడు. మొదటి కొరింథీ పదమూడవ అధ్యాయము నాలుగవ వచనములో ప్రేమ దీర్ఘకాలం సహిస్తుంది అని చెప్పడాన్ని గుర్తుంచుకోండి. ఇది దీర్ఘశాంతము అనే పదం నుండి ఉద్భవించింది. గమనించండి, దేవుని దీర్ఘశాంతము మరియు మంచితనమే మనలను పశ్చాత్తాప పడడానికి నడిపిస్తుంది. దేవుని కోపం మరియు అసహనం కాదు. మనం ఆయన జీవిత భాగస్వాముల పట్ల అదే వైఖరిని ప్రదర్శించకూడదా? కొందరు ఆలస్యమని ఎంచుకొను విధముగా ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడును నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనస్సు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. రెండవ పేతురు మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. వాహ్, దేవుడు మన పట్ల ఎంత నిజంగా దీర్ఘశాంతముతో ఉన్నాడు. కార్యాచరణ ప్రణాళిక. మీరు మీ జీవిత భాగస్వామి పట్ల అసహనంగా ఉన్న మూడు ప్రాంతాలను జాబితా చేయండి మరియు మిమ్మల్ని క్షమించమని దేవుణ్ణి అడగండి. ఆ మీద ప్రతి ప్రాంతానికి ప్రత్యేకంగా మిమ్మల్ని క్షమించమని మీ జీవిత భాగస్వామిని అడగండి. ఈ ప్రాంతాలను ప్రార్థనకు కట్టుబడి వచనం. ఈ ప్రవర్తనా చక్రాన్ని విచ్ఛిన్నం చేయడానికి మీకు సహాయం కావాలంటే అనుబంధం జి బ్రేకింగ్ the సైకిల్ను పూర్తి చేయండి. మనము తదుపరి కొన్ని పాఠాలలో ఒకటవ కొరింథీ పదమూడవ అధ్యాయం యొక్క మన అధ్యయనాన్ని కొనసాగిస్తున్నప్పుడు మీరు మార్చవలసిన నమూనాను చూచినప్పుడల్లా ఈ అనుబంధానికి తిరిగి.